ఒక అడవిలో ఒక చిన్న కుందేలు ఉండేది. దాని పేరు చిన్ని. చిన్ని చాలా ఆసక్తిగా ఎప్పుడూ కొత్త విషయాలు తెలుసుకోవాలని ఆలోచించేది. ఒకరోజు అడవిలోని పెద్ద చెట్టు కింద కూర్చొని ఆకాశంలో ఎగురుతున్న పక్షులను చూస్తూ, నేను కూడా ఎగరగలిగితే ఎంత బాగుండు అని అనుకుంది. అప్పుడే ఆ చెట్టు రెమ్మల మీద ఒక రంగురంగుల చిలక కూర్చొని ఉంది. దాని పేరు కిలి. కిలి చిన్నిని చూసి, ఏంటి చిన్ని, ఏదో ఆలోచిస్తున్నావు అని అడిగింది. చిన్ని చెప్పింది, నీలా ఎగరాలని ఉంది కిలి, నీకు రెక్కలు ఉన్నాయి, నాకు లేవు కదా. కిలి నవ్వి, రెక్కలు లేకపోతే నీకు ధైర్యం ఉంది కదా, నీవు ఎగరగలవు, నీకు ఎగరడం నేర్పిస్తాను, కానీ నువ్వు నాకు ఒక సాహసంలో సాయం చేయాలి అని అన్నది. చిన్ని ఆశ్చర్యంగా, సాహసమా, అదేమిటి అని అడిగింది. కిలి చెప్పింది, అడవి చివరన ఒక పాత గుహ ఉంది. అక్కడ ఒక మాయా పుష్పం ఉందని విన్నాను. ఆ పుష్పం తాకిన వాళ్లకు వారి కోరికలు నెరవేరుతుందంట. నేను దాన్ని చూడాలనుకుంటున్నాను, కానీ గృహలోకి వెళ్ళడానికి నాకు ధైర్యం సరిపోవడం లేదు. నీవు నాతో వస్తావా? చిన్ని కాస్త భయపడినా సరే వస్తాను అని ఒప్పుకుంది. మరుసటి రోజు ఉదయం చిన్ని మరియు కిలి ఆ సాహసయాత్రకు బయలుదేరారు. కిలి ఆకాశంలో ఎగురుతూ చిన్నీకి దారి చూపించింది. చిన్ని తన చిన్న కాళ్ళతో గెంతుతూ పరిగెడుతూ వెళ్ళింది. దారిలో వాళ్ళకి ఒక పెద్ద నది ఎదురైంది. చిన్ని ఆగిపోయి, ఇప్పుడు ఏం చేయాలి, నేను ఈదలేను అని అన్నది. కిలి తన తెలివితో ఒక పెద్ద ఆకుని తెచ్చి ఆ ఆకు మీద కూర్చొని, నేను నిన్ను గాల్లోకి లాగుతాను అని చెప్పింది. కిలి ఆకును తన ముక్కుతో పట్టుకొని ఎగిరింది. చిన్ని ఆకు మీద కూర్చొని, వాహ్, నేను ఎగురుతున్నాను అని ఆనందంగా అరిచింది. నదిని దాటిన తర్వాత వాళ్ళు గుహ దగ్గరికి చేరుకున్నారు. గుహ చీకటిగా భయంకరంగా కనిపించింది. కిలి రెక్కలు వణికాయి. కానీ చిన్ని ధైర్యంగా, నీవు భయపడకు, నేను ముందుకు వెళ్తాను అని అన్నది. చిన్ని గుహలోకి పరిగెత్తింది. కిలి వెనకాల ఎగురుతూ వచ్చింది. గుహలో చివరన వాళ్ళకొక అందమైన మాయాపుష్పం కనిపించింది. అది బంగారు రంగులో మెరిసిపోతూ ఉంది. చిన్ని దాన్ని తాకబోతుంటే ఒక పెద్ద గుడ్లగూబ గుహలోంచి బయటకు వచ్చింది. ఎవరు నా పుష్పాన్ని తాకుతున్నారు అని అరిచింది. చిన్ని భయపడలేదు. మేము దాన్ని తీసుకోవడానికి రాలేదు, మా కోరికలు తీర్చుకోవడానికి వచ్చాము అని చెప్పింది. గుడ్లగూబ నవ్వి, మీ ధైర్యం నాకు నచ్చింది, చెప్పండి మీ కోరికలు ఏమిటి అని అడిగింది. కిలి చెప్పింది, నేను ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. చిన్ని అన్నది, నేను నా స్నేహితులతో కలిసి ఎగరాలని కోరుకుంటున్నాను. గుడ్లగూబ, మీ కోరికలు నిజం కాగలవు అని చెప్పి పుష్పంతో ఒక మాయా వెలుగును వదిలింది. ఆ వెలుగు చిన్ని మీద పడగానే దానికి చిన్న రెక్కలు వచ్చాయి. కిలి ఆనందంగా గాల్లోకి ఎగిరింది. చిన్ని కూడా తన కొత్త రెక్కలతో ఎగరడం మొదలుపెట్టింది. వాళ్ళిద్దరూ గుహ నుంచి బయటకు వచ్చి ఆకాశంలో ఎగురుతూ అడవంతా సంతోషంగా తిరిగాయి. ఆ రోజున చిన్ని మరియు కిలి ఎప్పుడూ కలిసి ఎగిరేవి. వాళ్ళ స్నేహం అడవిలోకి అందరికీ ఒక స్ఫూర్తిగా నిలిచింది. ధైర్యం మరియు స్నేహం ఉంటే ఏ కోరికైనా నెరవేరుతుందని అందరికీ తెలిసింది.